హాయ్ ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి గూడూరు గొర్రెల సంతలో ఉన్నాం. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి గొర్రెలు దసరా పోయినందువల్ల పండగ వల్ల పెద్దగా గొర్రెలు ఏం రాలేదు. గొర్రెలు కానీ పిల్లలు కానీ అన్ని మీడియం వచ్చింది, బళ్ళు కూడా తక్కువ వచ్చింది. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి మన గూడూరు సంతలో పిల్లలు ఎంత పోతున్నాయి, రేట్లు ఎంత పోతున్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి ప్రతి ఒక్కరు చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఎవరో మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం మనం ఎక్కడ పోతున్నా సరే ఏం చేస్తున్నా సరే మన వీడియోలు మీకు రావాలంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంది ఫ్రెండ్స్ అంతా చీకట్లో చూపిస్తున్నారు అనుకున్నారా? ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి రైతులు ఫ్రెండ్స్, డైరెక్ట్ రైతులు ఇక్కడ నుంచి ఇక్కడ కొనుక్కొని పోతారంటే రైతులు కానీ డల్లార్లు కానీ వీళ్ళు ఇక్కడ నుంచి కొనుక్కొని పోయేది మార్కెట్లోకి ఎత్తుకొని పోయేసి అక్కడ అమ్ముకుంటారు. వీళ్ళు అమ్ముకునే దాన్ని కూడా చూడండి ఎంత కష్టపడుతున్నారు. ఎన్ని గొర్రెలన్నీ ఏడాడని కొనుక్కొచ్చుకొని ఒక దగ్గర గుట్ట తోలుకొని వీటిని మళ్ళీ యథాప్రకారం మళ్ళీ బళ్ళని లోడ్ చేసుకోవాలి. ప్రతి ఒక్క జీవం లోడ్ చేసుకునేదానికి ఎంత కష్టపడాలంటే అంటే చాలా కష్టపడాలి. గూడూరు సంతకు పోయిన తర్వాత కూడా కష్టపడాలి.
ఏదో.
ఫ్రెండ్స్ వచ్చేసి మనం గూడూరు సంతకి చూసారా ఇప్పుడు ఎలా దించుతున్నారో చూడు పిల్లలు. అంటే పై నుంచి పై భాగంలో ఉన్న పిల్లల వరకు పిల్లలు అయితే మాత్రం అంటే గొర్రెలు అన్నీ మిక్సింగ్ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్లల వరకు పొట్టేడు పిల్లలు ఉంటాయి కదా, పొట్టేడు పిల్లల వరకు సపరేట్గా అమ్ముకునేదానికి పైనుంచి కింద తీస్తున్నారు. ఓకే చూడండి, ఈ ఇట్లన్నిటి దించుకునేదాన్ని ఎన్ని ఎంత కష్టపడుతుంటే చాలా కష్టపడాలి. ఎందుకంటే ఒక పిల్ల కూడా జాగ్రత్తగా పోకుండా జాగ్రత్తగా దించుకోవాలి వీటిని. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ మనకి వీటిని దించేదే కాదు, ఇట్లా ఇలా దించుకుంటే కష్టం. కానీ ఏంటంటే డైరెక్ట్ మన మామూలుగా కిందకి దిగుతాయి. కానీ అన్నీ ఒకేసారి దిగేటప్పుడు ఏంటంటే మొత్తం దిగేస్తాయి. ఈ విధంగా సపరేట్ సపరేట్ చేసుకుంటే ఒకటి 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 ఖచ్చితంగా దింపుకోవాల్సింది. ఈ వారం కూడా చూడండి గొర్రెల సంతల వరకు ఎట్టా ఉన్నాయి, బళ్ళు చాలా వరకు తక్కువగా ఉన్నాయి, ఎక్కువ ఏమి లేవు, మీడియంగా ఉన్నాయి. అంటే ఈ దసరా వల్లను. ఓకే, మీకు తెల్లారితనంగా మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కూడా గొర్రెలు చూడు ఈ విధంగా అయితే మొత్తం దిగేటే చాలా ఈజీగా దిగుతాయి. ఓకే ఫ్రెండ్స్,
కొండ ఒకటి బాగానే ఇక పదిన్నర సార్.
ఎంతకు అయిపోయాయి పదిన్నర. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చూడండి పిల్లలు వచ్చి ఎన్ని నెలల పిల్లలు అయ్యా?
ఇక మూడు నెలలు పిల్లలు.
మూడు నెలల పిల్లలు అంట. ఇవి వచ్చేసి మూడు నెలల పిల్లలు పదిన్నర వెయ్యికి జత వచ్చేసి పదిన్నర వెయ్యి. చూడండి పిల్లలు చూడు ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి.
చాలా చాలా చాలా.
క్వాలిటీ పిల్లల వరకు సూపర్గా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి పిల్లలు. లేత పిల్లలు అంటే మూడు నెలల పిల్లలు, సాకు సాకునే దానికి మాత్రం బ్రహ్మాండంగా బాగుంటాయి ఇవి. ఓకే ఈ వారం అంటే చాలా వరకు తక్కువ వచ్చినాయి జీవాలు. పిల్లలు కానీ గొర్రెలు కానీ ప్రతి ఒక్కటి చాలా తక్కువ వచ్చినాయి. చూసారా, ఇవి కూడా సేమ్ అదే పిల్లలు, అంటే మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు ఇవి. కానీ ఇవి వచ్చేసి రేటు కొంచెం ఎక్కువ చెప్తున్నారు. వీటిని వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారు. ఒక జత వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి పిల్లలు చూడ మొత్తం ఎంత ఒంగోలు పిల్లలు అంటారు వీటిని. అంటే ఒంగోలు నుంచి తీసుకొస్తారు పిల్లలు. పిల్లలు అయితే సూపర్గా ఉన్నాయి. ఈ పిల్లలు కూడా ఇవి ఈ కట్ట వచ్చేసి కొద్దిగా చిన్న కట్ట ఉంది, ఇవి కూడా బేరం అయిపోయినాయి. ఇవి వచ్చేసి ఒక జత వచ్చేసి పన్నెండు వేలు, ఒక జత వచ్చేసి పన్నెండు వేలు బేరం అయిపోయినాయి అంటే ఇవి. అంటే పిల్లలు వచ్చేసి ఆరు వేల రూపాయలు పడ్డది. అంటే సాగుడు పిల్లలు అనమాట, సాకునే దానికి అనమాట. ఫామ్ లో సాగుతారు కదా వాటికి. ఆల్రెడీ వీళ్ళు ఫామ్ లో సాకే తీసుకొస్తారు అనమాట వీటిని.
పదహారు వేలు.
జత పదహారు వేల. ఈ పిల్లలు వచ్చి జత పదహారు వేలు. ఎన్ని నెలల పిల్లనా? జత పదహారు వేలు పెట్టుకున్నారు వీటిని. ఫ్రెండ్స్ చూసారా, ఇవి వచ్చేసి ఆరు నెలల పిల్లలు. ఒక జత వచ్చేసి పదహారు వేల రూపాయలు పెట్టుకున్నారు వీటిని. అన్నా ఏ ఊరన్నా?
మరి గద్వాల్.
గద్వాల. గద్వాల నుంచి వచ్చారు అన్నాళ్ళు. రాయపూర్ గ్రామమా? ఓకే, గద్వాల డిస్టిక్.
మాకు ఐదు వందల కిలోమీటర్లు.
ఇక్కడ నుంచి ఐదు వందల కిలోమీటర్లు గద్వాల దగ్గర నుంచి వచ్చారు వీళ్ళు. చూడండి పిల్లలు ఆరు నెలల పిల్లలు కొనుక్కోబోతున్నారు.